మొట్టమొదటిసారిగా భారతదేశపు యొక్క ఖ్యాతిని ప్రపంచానికి చూపించిన ఒక క్రైస్తవురాల గురించి నేను మీకు తెలియజేయబోతూ ఉన్నాను.
Come into this octagon and secure a victory. How are you feeling?
First of all, I want to say thank you, my Jesus Christ Savior. Jesus is coming soon.
యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. భారతదేశము ప్రపంచము గర్వించదగిన రోజు ఒకరోజు వచ్చింది. అది అందరూ మర్చిపోయారేమో కానీ నా యొక్క మదిలో ఆ యొక్క మాట జ్ఞాపకం వస్తుంది. ఇది ఖచ్చితంగా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఆల్రెడీ వాక్యములో లైవ్ మెసేజ్లో దీన్ని వర్ణించడం, వివరించడం, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని గణపరిచే వారికి దేవుడు ఎలాంటివి చేస్తాడో కూడా చెప్పడం జరుగుతూ వచ్చింది. కొంత కొంచెపాటు మెసేజ్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ముఖాముఖిగా దీని గురించే ప్రత్యేకంగా నేను కొన్ని విషయాలు చెప్పబోతూ ఉన్నాను. ఆ నజరేతు నుంచి మంచిది ఏదైనా రాగలదా అని అంటే ఎస్, వస్తుంది అని యేసుక్రీస్తు వారు చెప్పడం జరుగుతూ వచ్చింది. రాగలదా అంటే వస్తుంది. భారతదేశము, ప్రపంచము, ప్రధాని, సీఎంలు, విలేకరులు, ప్రజలు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు అందరూ గర్వించదగిన విషయం ఏంటో తెలుసా? భారతదేశానికి ఇప్పటి వరకు ఆ యొక్క ఆట ద్వారా ఒక్క అవార్డు కూడా రాలేదు. అయితే మొట్ట ఆమె అగ్నిలో నుంచి తీయబడిన ఒక కొరివులాగా ఉన్న వ్యక్తి. Jesus Christ అంటే విశ్వసించని, యేసు ప్రభు అంటే భయంకరంగా బాధ పెట్టే ఉత్తరప్రదేశ్ అనే ప్రాంతం నుంచి బయటకు వచ్చిన వ్యక్తి ఆమె. ఆమె భారతదేశానికి ఒక ఉన్నతమైన ఖ్యాతిని తీసుకొచ్చింది. ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధానంలో తీసుకురావడం జరుగుతూ వచ్చింది. గెలిచినంబట్టే తను చెప్పిన సాక్ష్యం ఏంటంటే, thanks కానీ ఇంకా ఏది కానీ ప్రజలకో తల్లిదండ్రులకో లేకపోతే ఇతరులకో చెప్పలేదు, కానీ దేవాతి దేవుడైన దేవునికి తను చెప్తూ ఉంది thank you అని చెబుతూ, Jesus Christ is coming, యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన ఒక్కడే రక్షించగలిగిన సమర్థుడని దేవుని యొక్క సువార్తను భారతదేశంలో ఉన్న ఒక స్త్రీ, ముప్పై సంవత్సరాల మహిళ గెలిచిన తర్వాత చెప్పిన మాట ఇది.
How does it feel To come in here, make history, and be the first fighter from India to come into this octagon and secure a victory? How are you feeling?
First of all, I want to say thank you, my Jesus Christ Savior. Jesus is coming soon. He's just only you, I'm here. And yeah, I'm, I just want to speak Hindi now. <laughs> मैं बहुत excited हूँ and I want to show the world Indian fighter not loser. We are going to be all the way up. We are not going to stop and coming champion soon, U F C champion, yes.
Well, congratulations on making history in an incredible fight. Pooja Tomar, ladies and gentlemen.
Pooja Tomar becomes the first Indian fighter to register a victory in the U F C octagon. What a moment for her.
అద్భుతం. ఏంటి అనుకుంటున్నారా? యుఎఫ్సి అనే ఒక ఆట ఉంటుంది. Boxing, kick boxing, karate, martial arts మిశ్రితముగా ఉండే ఆట. అలాంటి ఆటలో ఒక లేడీ భారతదేశం నుంచి వెళ్ళింది. భారతదేశం నుంచి యుఎఫ్సి టోర్నమెంట్కు ఎన్నికైంది. ఎవరు కూడా ఇప్పటి వరకు ఆ టైటిల్ను కొట్టినవారు అని అనగా గెలిచిన వారు ఎవరు లేరు. ఆ తర్వాత మన భారతదేశం నుంచి వెళ్ళిన మొట్టమొదటి వ్యక్తి కూడా ఆమె అని భావించుకుంటున్న స్థితి. ఆ స్త్రీ పన్నెండు సంవత్సరాల వయసులోనే వాళ్ళ నాన్న చనిపోయాడు అనారోగ్యంతో. అనారోగ్యంతో చనిపోయినప్పుడు తను ఒక తీర్మానం తీసుకుంది. నేను నా కుటుంబాన్ని పోషించాలా అని ఉద్దేశించి ఒకవైపు చదువుకుంటూ ఉన్నతమైన స్థాయిగా ఉన్నతమైన ఆలోచనలు కలిగి చదువుకుంటూ మంచి స్థాయిలోకి వెళ్ళింది. At the same time karate, kick boxing నేర్చుకుంటూ వచ్చింది. తనెందుకు నేర్చుకుందంటే ఉత్తరప్రదేశ్లో భయంకరమైన రౌడీలు, ఘోరమైన వ్యక్తులు, వారికి చాలా కఠోరమైన వ్యక్తులుగా కనపడేవారే చాలామంది. అలాంటి వారి దగ్గర ఎలా నిలబడాలో తెలుసుకోవాలి అంటే ఈ యొక్క కరాటీ ఇవన్నీ నాకు నైపుణ్యత, నా చేతులు నా కాళ్ళకు నేను పనిపెట్టాలి, ఒంటరిగా ఉంటే వీళ్ళు వదిలిపెట్టరని ఉద్దేశించి నేర్చుకుంటూ వచ్చింది. అలా నేర్చుకోవడం వలన తను ఊహించలేదు ఆ స్థాయికి వెళ్తుందని. చిన్న చిన్నగా చిన్న చిన్నగా మన భారతదేశంలో ఉన్న ఎఫ్ యుఎఫ్సి గేమ్స్లో పాల్గొంటూ వచ్చింది. అలా పాల్గొంటూ ఢిల్లీ, ముంబై అనేక ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో టైటిల్స్ కొట్టి చివరికి తన యొక్క గోలు యుఎఫ్సి ఛాంపియన్షిప్ పొందాలి అనే ఉద్దేశం, ఎంఎంఏ కిక్ బాక్సింగ్లో ఛాంపియన్షిప్ పొందాలని ఒక ఉద్దేశంతో తను వెళ్తూ వచ్చింది.
ఉత్తరప్రదేశ్ నుంచి ఒక చిన్న కుగ్రామం అండి, ముజాఫర్ నగర్లోని భూదానా గ్రామంలో జన్మించింది. ఆమె the cyclone, తుఫాన్ అనేక తన పేరు కూడా పెట్టుకుంటూ వచ్చింది. ఆ కుటుంబంలో వాళ్ళ తల్లి యేసుక్రీస్తు నమ్ముకున్న వ్యక్తి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి దేవుని ఆరాధించేది. ఎన్నో సందర్భాల్లో వాళ్ళు వచ్చి ఆ ప్రాంతంలో ఎందుకు యేసుప్రభు నమ్ముకున్నావని వారిని దూషించి కొట్టి బాధపరిచిన సంఘటనలు ఉన్నాయి, బాధపరిచి ఇబ్బంది పెట్టిన సంగతులు ఉన్నాయి. కానీ మౌనంగా సహిస్తూ వారు యేసుక్రీస్తు మా కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు ఆయన, ఈరోజు మరణిస్తే క్రీస్తుతో పాటు ఉంటాం ఆ నిరీక్షణ కలిగి పిల్లను బాగుగా పెంచుతూ ఆత్మీయంగా స్థిరపరుస్తూ వచ్చింది. ఏదో ఒకటి సాధించాలా, బ్రతికితే బతికితామన్నట్లు కాదు, తిందాం పడుకుందాము, ఆ తెల్లారిపోయింది జీవితం ఏదో అయిపోయిందని కాదు, ఏదో సాధించాలా నేను నా కూతురుకు నేర్పించాలని ఉద్దేశంతో అమ్మా నువ్వు వెళ్ళని చిన్న బీద కుటుంబమే ఎంకరేజ్ చేస్తూ వచ్చింది. నీ కుటుంబాన్ని కూడా అట్లా ఎంకరేజ్ చేయి, నీ పిల్లోడిని కూడా ఎంకరేజ్ చేయి, నీ పిల్లని కూడా ఎంకరేజ్ చేయి, గొప్ప స్థాయిలోకి వెళ్తారు. ఆటలు నేర్పించండి పిల్లలకి, గేమ్స్ నేర్పించండి పిల్లలకి బాగా. వారు క్రికెటా ఫుట్బాలా వారికి ఏం ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ ఇంట్రెస్ట్లో వాళ్ళని పెంచండి, వారు ఉన్నతమైన స్థాయిలోకి వెళ్తారు. ఒక చదువే కాదు, చదువును చదువుకుంటూ ఆటలలో నేర్చుకుంటే, గేమ్స్లో పాలు పొందితే వారు వారి యొక్క విద్ స్థాయి ఉన్నతమైన స్థాయిలోకి వెళ్తుంది. ఆ పాప దేవుణ్ణి నమ్ముకుంటూ ఇలా చేయడం జరుగుతూ వచ్చింది. చివరిగా రానే వచ్చింది ఒక డేట్, జూన్ తొమ్మిదవ తారీఖు రెండు వేల పద్దెనిమిది నుంచి కష్టపడుతూ వచ్చింది ఆ అమ్మాయి, ఆ సహోదరి. కష్టపడి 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 జూన్ ఎనిమిదవ తారీఖున ఒక ఉన్నతమైన కృపతో బ్రెజిల్ దేశానికి సంబంధించిన ఎన్న అమండా డా శాంటస్ను ఓడించింది. ముప్పై పాయింట్లు ఈ ముప్పై పాయింట్లు ఇరవై తొమ్మిది పాయింట్లతో శాంటాస్ను ఓడించేసింది. ఓడించింది పెద్ద ప్రాముఖ్యత కాదు, కానీ అందరి ముందు క్రీస్తు విషయం చెప్పింది చూడండి, అది ఘనత. సిగ్గుపడలా, చింతించలేదు, నా దేవుని నేను గర్వం తీసుకురావాలా, నా దేవుడే చేశాడని ఎంత సంతోషంగా ఆమె చెప్తూ వచ్చిందో ఆశ్చర్యమేస్తుంది. ప్రియమైన దేవుని ప్రజలారా, తర్వాత ఆమె చెబుతున్న మాట ఏంటో తెలుసా? భారతీయులు ఓడిపోయేవారు కారు, కాదని నేను నిరూపిస్తున్నాను. దేంట్లోనైనా మా భారతీయులు ఉన్నతమైన స్థాయిలోకి వెళ్తారు, మా మేము ఓడిపోము, ఖచ్చితంగా యూఎఫ్సి ఛాంపియన్షిప్ గెలుస్తానని తన నిర్ణయం తీసుకుంటూ వచ్చింది. ఏదేమైనా ఆ సహోదరి ఉత్తరప్రదేశ్ నజరేతు నుంచి మంచిదేమన్నా వస్తుందా?
సొదొమ గొమొర్రా నుంచి మంచిదేమన్నా వస్తుందా? బాబులో నుంచి మంచిదేమన్నా వస్తుందా? నినివే నుంచి మంచిదేమన్నా వస్తుందా అంటే ఉత్తరప్రదేశ్ నుంచి కూడా ఒక క్రీస్తును నమ్మిన బిడ్డ భారతదేశానికి ఘనత తీసుకొచ్చింది. That is the best moment in her life. ఆమె యొక్క జీవిత చరిత్రలోనే అది ఒక బెస్ట్ మూమెంట్. ఎంత అద్భుతమైన కార్యమును జరిగిస్తూ వచ్చారు దేవుడు. ఆ తర్వాత అందరూ ఆమె గురించి మాట్లాడుకుంటూ వస్తూ, కానీ భారతదేశము క్రీస్తుని గురించి చెప్పారని, క్రీస్తు మాటలను చెప్పిందని ఏ News ఛానల్లో కూడా, ఏ పేపర్లో కూడా ఆమెను వేయలేదు. గమనిస్తున్నారా? ఎక్కడ కూడా రానివ్వలేదు. కారణం ఏదో ఒక ఆలోచన. ప్రపంచానికి దేవుడు రాబోతున్నాడండి, ఇది కాదు జీవితం, ఇది కాదు స్థితి, ఇంకొక జీవితం ఉంది, ఇంకొక రాజ్యం ఉంది, ఇంకొక పట్టణం ఉంది. అక్కడ మనం ఛాంపియన్లుగా గెలవాలా, అక్కడ సాతాన్ని ఎదిరించాలా. ప్రకటన గ్రంథంలో రాయబడుతుంది, మీరు సైతానును జయించుడి, జయించువానికి కిరీటం ఇస్తా, జయించువానికి మరుగైన మన్నా ఇస్తా, జయించువాడు అనే మాట ప్రకటన గ్రంథంలో దాదాపుగా ఈ పది సార్లు వస్తుంది. జయించాలి, సైతాను జయించాలా, లోకాన్ని జయించాలా. అట్ the same time మనకిచ్చిన శక్తి, మనకిచ్చిన బలముతో ఏదో ఒకటి సాధించి చూపించాలనే ఉద్దేశంతో ఆ సహోదరి చేస్తూ వచ్చింది. అందరి కళ్ళ మొదటే, అందరి ఎదుట గెలిచినంబట్టే క్రీస్తును కొనియాడుతూ వచ్చింది.
ఆమె ఇన్స్టాగ్రామ్లో మొట్టమొదట పూజా తోమర్ జీసస్ అనే ఒక పేరు మాత్రమే ఉంటుంది. చూడండి, దేవుణ్ణి ఎంతగా గనపరుస్తూ ఉందో. నీవు నేను అలాగా బ్రతుకుదామా?
Jesus Christ లేకపోతే నా బ్రతుకు లేదు, Jesus Christ లేకపోతే నాకు చదువు లేదు. ఈరోజు భారతదేశానికి చదువును తీసుకొచ్చింది క్రైస్తవులు, భారతదేశానికి బ్యాంకులు తీసుకొచ్చింది క్రైస్తవులు, భారతదేశానికి ప్రింటింగ్ ప్రెస్ తీసుకొచ్చింది క్రైస్తవుడు విలియం కేరే. భారతదేశానికి సతీసహగమనం ఉంటే రూపుమాపి అందరూ ఏకం చేయాలని సెట్ చేసింది విలియం కేరే. ఎన్ని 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 దేవుని యొక్క బిడ్డలు భారతదేశానికి రాకపోయి ఉంటే భారతదేశం ఇంకా చాలా దారుణమైన పరిస్థితిలోకి వెళ్ళేది. కులము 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 కులమును చూపించి పక్క నుండి పక్క నుండి ఎవరిని రానిలేని పరిస్థితిలో ఘోరమైన స్థితి కాదా? అలాంటి సిచ్యువేషన్ నుంచి నా దేవుడు నాకు విడుదల ఇచ్చాడు. ప్రతి ఒక్కరూ Jesus Christ నమ్ముకోనండి. Jesus Christ పాపాలు క్షమించేవాడు. ఆయన మరణించి మరలా తిరిగి లేచాడు. ఆయన ఆయనందు విశ్వాసం ఉంచితే నీ జీవితంలో నీలో కూడా గొప్ప కార్యాన్ని చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ వాక్యము, ఈ యొక్క మెసేజ్ చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. చివరిగా నేను చెప్పే విషయం ఏంటంటే, దేనిలోనైనా దేవుని గణపరచు. రెండవదిగా నీకు ఇచ్చిన టాలెంట్ను ఉపయోగించి ముందుకు సాగు. నాకేం చేత కాదులే, నేను అమ్మాయిని కదా, నేను అబ్బాయిని కదా అని దిగులు పడొద్దు. నీలో కూడా ఒక టాలెంట్ దాగి ఉంది, నీలో కూడా ఒక తలాంతు ఉంది, నీలో కూడా ఒక గో గంభీరమైన లక్షణము, జయించే జీవితం ఒకటి దాగి ఉంది. కలవరపడద్దు, కృంగిపోవద్దు. ఈ సహోదరి దేవుణ్ణి విశ్వసించి ఘనకార్యముతో దావీదు చెప్పినట్లుగా, నేను నా యెహోవా దేవుని యొక్క కృప ద్వారా నేను ఉన్నాను అని చెప్పి ఆయన ఉన్నతమైన స్థాయికి వెళ్ళినట్లుగా ఈ సహోదరి గురించి కూడా మనం ప్రార్థన చేద్దాం. దేశ చరిత్రలో ఒక ఉన్నతమైన స్థితిలోకి ప్రజలందరూ వచ్చినట్లు మనం ప్రార్థన చేద్దాం. దేవుడు ఏది చేసినా ఆయన కృతజ్ఞత చెల్లించి ప్రభుకు మేలు తెచ్చే వ్యక్తులుగా ఉండాలని నేను భావిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం, దేవుడు సహాయం చేస్తాడు. మన చర్చి యొక్క కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, మందిర పనులు మందిర పనులు జరుగుతూ ఉన్నాయి. మార్కాపురం పట్టణంలో జరుగుతున్నాయి మందిర పనులు. భారంగా ప్రార్థన చేయండి. దేవుని యొక్క మందిరం ఘనముగా కట్టబడినట్లు, దేవుడు కృప చూపించి ఆర్థికమైన సహాయం చేయనట్లు. ఒకవేళ ప్రభువు మిమ్మల్ని ప్రేమిస్తే ఈ పరిచర్యకు మీ వంతు కూడా సహకరించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఇచ్చిన చేతును ఇంకా దేవుడు రెట్టింపుగా ఆశీర్వదించబోతూ ఉన్నాడు. పూజా తోమర్ ఈమె పేరు, ఈమె పేరు పూజా తోమర్. ఈ పూజా తోమర్ అనే వ్యక్తి ఉత్తరప్రదేశ్లో పుట్టి కష్టపడి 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 ఈరోజు యుఎఫ్సి మెడల్ సాధించాలని ముందుకెళ్తుంది. గెలిచిన తర్వాత Jesus Christ గురించి చెప్పిన అత్యున్నతమైన మాట వర్ణించలేనిది, ఊహించలేనిది. అందరూ ఆమెను ఇప్పుడు ఘనపరుస్తూ ఉన్నారు. గర్వకారణంగా జీవించి చాలామంది లాగేయడానికి కూడా చూస్తూ ఉన్నారు చాలామంది. ఎందుకో తెలుసా? ఎందుకు యేసు ప్రభువుని చెప్పావు, చెప్పుకో, గెలిస్తే గెలవచ్చు కదా అని. లేదు లేదు, నా యేసయ్య గురించి నేను చెప్పాలా, త్వరగా రాబోతున్న కొంతమంది అయినా మారుతారే మీ మాట ద్వారా అనే ఉద్దేశంతో నేను చెప్పానని తను సాక్ష్యాలు చెప్తూ ఇంటర్వ్యూలు కూడా చెప్పడానికి దేవుడు దోహదం చేస్తూ వచ్చాడు. ఇక రాబోయే దినాల్లో కూడా భారతదేశానికి తను ఒక మంచి ఆభరణముగా, కిరీటముగా ఉన్నట్లు మనం ప్రార్థన చేద్దాం. అంతేకాదు, ఇంకా చాలామంది దేవుని బిడ్డలైన వారు భారతదేశానికి ఉన్నతమైన స్థాయిలో ఉండినట్లు, ఉన్నతమైన అవార్డులను, రివార్డులను, గేమ్స్లో అన్నిట్లలో మంచి స్థాయిలో ఉన్నట్లు మనం భారంతో ప్రార్థన చేద్దాం. భారతదేశ క్షేమమే మన క్షేమం, అందరి క్షేమమే మన సంతోషం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించండి, ఆదరించండి, దర్శించండి. మీ యొక్క ప్రసన్నతను కోరుకుంటున్నాం. మీరే మార్చండి నాయన, ప్రజలందరినీ రక్షించుకోండి. పూజా తోమర్ అనే యొక్క సహోదరుని కూడా ఆదరించమని, తనకు అవసరం తీర్చమని, తను ఇంకా నీ కొరకు వాడబడే కృప దయచేయమని వేడుకుంటూ, దేవా యేసుక్రీస్తు గురించి చెప్తున్నారని తొక్కేయాలని చూస్తుంది ఈ సమాజము. తొక్కేయాలని చూసినా ఆమె ఉన్నతమైన స్థితిలో వెళ్ళినట్లు మీరే సంపూర్ణమైన ద్వారాలు తెరవమని, భారతదేశంలో ప్రతి ఒక్కరు ఒక మంచి ఆలోచన కలిగి దేశానికి ఖ్యాతి తెచ్చినట్లు, ప్రపంచానికి ఖ్యాతి తెచ్చినట్లుగా, నీకు ఘనత తెచ్చినట్లుగా సహాయం చేయమని, ఇంకా ఎవరు యేసుక్రీస్తు నమ్మలేదు వారు రక్షించబట్టకు సహాయం చేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముపేట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you. Praise the Lord.